అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రొట్టెలు ఎలా చేసుకోవాలి, ఎలా టిప్స్ ఎలా పాటించాలని నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసేసి ఒక ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసేయండి ఫ్రెండ్స్. సాల్ట్ కూడా వేసేసి బాగా మరిగించాలి ఫ్రెండ్స్. వీడియోలో చూస్తున్నారు కదా, అలాగే బాగా మరిగించాలి. మరిగించిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసేయండి ఫ్రెండ్స్. కొన్ని వాటరు ఒక బౌల్లో తీసి పెట్టుకోండి. తర్వాత ఒక ఏడెనిమిది రొట్టెలకి అయ్యేంత పిండి వేసుకోండి ఫ్రెండ్స్. అది మీ ఇష్టం, మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో అన్ని వాటర్ వేసుకోండి, ఓకేనా? అంత వేసుకుని బాగా కలపాలి ఫ్రెండ్స్. మనం మిగిలిన నీళ్ళు తీసి తీసి పెట్టుకుంటాం కదా గ్లాసులో, వాటిని కొన్ని కొన్ని వేసుకుని బాగా కలపాలి ఫ్రెండ్స్, ఓకేనా? బాగా కలపాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చేతితో కలపడానికి వీలు లేదు, ఎందుకంటే వేడిగా ఉంటాయి వాటరు. సో మీరు ఏమైనా గరిటెతో సాయంతో కలపవచ్చు ఫ్రెండ్స్. ఇలా బాగా కలిపేసిన తర్వాత మీరు రొట్టి చేస్తారు కదా, బండ మీద వేసుకోండి నీట్గా. అలా అప్పటికే చల్లారిపోయింది ఇది కొంచెము. అప్పుడు కొంచెం వేడిగా ఉండగానే ఇలా బాగా నాదుకోండి ఫ్రెండ్స్. ఇలా నాదుకుంటేనే రొట్టెలు బాగా స్మూత్గా ఉంటుంది. ఎక్కడైనా పిండి ఉంటే నీట్గా అంతా రిమూవ్ అయిపోతుంది ఫ్రెండ్స్. రొట్టెలు చే
ఫస్ట్గా కొంచెం ఒక రొట్టె కాయంత తీసుకోండి ఫ్రెండ్స్. తీసేసుకొని బాగా ఇలా చేత్తో ఇలా అనుకోండి, నాదుకోండి బాగా ఇలా. మీకు ఏమైనా గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ ఇలాగా ఇలా యాడ్ చేసేసుకొని ఇలా అనుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా బాగా ఇలా బాగా నాదుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎంత బాగా ఇలాగ చేసుకుంటే రొట్టెలు అంత బాగా వస్తాయి. ఎక్కడైనా పిండి అలాంటిది ఏమైనా కలవకపోతే బాగా వస్తుంది అనమాట ఫ్రెండ్స్ రొట్టె. ఇట్లా బాగా రౌండ్ చేసేసి ఇట్లా బాగా అనుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా బాగా ఇట్లా అనుకోవాలి ఫ్రెండ్స్. ఇలా సైడ్లు బాగా నొక్కాలి ఫ్రెండ్స్. ఇక్కడ నొక్కితేనే బాగా ఇట్లా అంటే సీలుకులు అంటారు కదా, ఏమంటారు, ఇక్కడ సీలిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇట్లా బాగా నొక్కాలి రొట్టె చేసేటప్పుడు. అక్కడ నొక్కడం వల్ల ఇప్ప ఇప్ప ఇది అరచేయి అనేది ఉండాలి, ఇది ఇక్కడ నొక్కుతుండాలి. ఇక్కడ ప్రెజర్ ఎక్కువ వేయకూడదు, ఎక్కువ అయితే మళ్ళీ ఇలాగ ఇలాగ అప్పుడు ఇక్కడ చీలుకోకుండా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత మీరు ఇట్లా బాగా ఏమైనా ఇట్లా అతుక్కుంటే మాత్రం ఇక్కడ కొంచెం పిండి వేసుకొని ఇట్లా అనుకుని కాల్చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
పెనం బాగా వేడి అయిన తర్వాత రొట్టి ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఇలాగా ఎడం చేత్తో ఇలాగా వేసుకొని ఇలా కుడి చేత్తో ఇలా వేసుకొని ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసేసి ఇలా వేసుకొని ఇలాగే అలాగే ఫ్రెండ్స్ ఇలా బాగా అనుకోవాలి ఫ్రెండ్స్. తీసేసి ఇట్లా వేసేసి చేసుకుని చేతికి ఏమన్నా పిండి అంటుకంటే బాగా నీట్గా అనుకో సైడ్ కనేసేయండి. ఎందుకంటే రొట్టె కాల్చేటప్పుడు తిరిగి అంతా అంటుకుంటుంది ఫ్రెండ్స్. అప్పుడు రొట్టి చేయడం రాదన్నమాట.
చేయకూడదు.
అడుగుతాను రెండు నిమిషాలు. ఇలా బాగా అనుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇది చేతితో చేసేది. మీకు దీంతో చపాతీ కర్రీతో కూడా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మీకు ఏమైనా అంటుకున్నట్లయితే పిండి తీసుకుని ఇట్లా అనుకొని మళ్ళీ ఇలాగ అనుకోండి ఫ్రెండ్స్. దీనికి కూడా అంతే ఇలాగ అనుకోవాలి ఫ్రెండ్స్. ఇలా సైడ్స్ అన్నీ బాగా ఇలా ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో. ఈ వీడియో మాత్రం చాలా మా పిల్లలు అసలు వీడియో చేసాక ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ఏదో ఒకటి వంకతో అది చేసిమా ఇది చేసిమా అని అడ్డం వస్తూనే ఉన్నారు. అయినా కూడా రిస్క్ చేసుకుని వీడియో చేస్తున్నాను, రొట్టి రాని వాళ్ళు నేర్చుకుంటారని.
అమ్మ ఇట్లా కట్ చేసి అమ్మ చూడండి ఏమైతే.
చేసేసి ఇలా బాగా అనుకుని సేమ్ ఫ్రెండ్స్. ఇలా బాగా వేసేయండి. అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను పని ఉండదు, ఆయన చూస్తాను. స్మూత్ క్లాత్ తీసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. నేను తీసుకున్న ఏదో అర్జెంటుగా ఒక క్లాత్ దొరికింది తీసుకున్నాను, కానీ ఇదేం బాగా రావట్లేదు. క్లాత్ కొంచెం స్మూత్గా ఉండాలి, అలా అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో పెట్టేసి నెక్స్ట్ ఇంకొక రొట్టెకి ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఇలా బాగా నాదుకోవాలి ఫ్రెండ్స్ పిండిని. ఇలా ఎంత స్మూత్గా రాసుకుంటే అంత బాగా వస్తుంది రొట్టి. నాకు ముందుగా వస్తుంది లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మధ్యనే నేను ఒక ఒక సిక్స్ మంత్స్ అయింది నేర్చుకుని. ముందుగా నాకు అంత ఎక్స్పీరియన్స్ కూడా లేదు, కానీ నేను ఇలాగే కొన్ని టిప్స్ ఫాలో అయ్యాను కాబట్టి నాకు రొట్టె చేయడం వచ్చింది. లేకపోతే అలాగే ఉండాల్సింది. మనం నేర్చుకుంటేనే కదా ఫ్రెండ్స్ ఇంకొకరికి చెప్పదా. ఇప్పుడు వాళ్ళు చేయాలి మనం తినాలి అనుకుంటే మనం ఎప్పుడు నేర్చుకోలేము. నేర్చుకోవాలి అనే పట్టుదల ఉంటే ఏదైనా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. మనం మన వల్ల కాదు మనం చేయలేము అనుకుంటే ఏమీ చేయలేము. పట్టుదల ఉండాలి ఫ్రెండ్స్ ఏదైనా. ఇలా కొంచెం ఇలా వేసేసుకొని ఇలా సైడ్స్ అన్నీ ప్రెస్ చేసేసి ఫ్రెండ్స్ ఇలా బాగా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత చపాతీ కర్రతో ఎలా చేయాలో చూడండి చూడండి ఫ్రెండ్స్. ఇలా చపాతీ కర్రకి ఇలాగ పిండి కొంచెం ఇలా అనుకుని ఇలా అంటించాలి ఫ్రెండ్స్. ఇలా ప్రెస్ చేయాలి సేమ్ చపాతీ చేసినట్లు ఫ్రెండ్స్. ఏమన్నా మీకు అడుగు అంటుతుంది అనిపిస్తే కొంచెం పిండి వేసుకోండి. వేసుకుని తర్వాత ఇలా వేసుకోండి. మీ చేతికి ఏమైనా అంటుకుంటే ఇలా చేతికి అంటిన పిండి మొత్తం దులిపేయండి. ఇలా నాకు చూడండి ఫ్రెండ్స్ అంటుకుంటుంది, పిండి వేసుకుంటున్నా అయినా కూడా అంటుకుంటుంది. చూసారా చూసారా ఇలా అంటుకుంటుంటుంది. చాలామందికి ఇదే ప్రాబ్లము.
అమ్మా, బిస్కెట్ ఆడుంది.
ఇలా అంటుకున్నప్పుడు ఏం చేయాలి అంటే మనం ఇలా ఇది ఉంటుంది కదా చపాతీ తీసేది, ఇలా బాగా నీట్గా దీన్ని తీసేయండి ఫ్రెండ్స్.
ఈ టిప్స్ ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్. ఇదేం రొట్టె చేసేది ఏం పెద్ద మహావిద్య ఏం కాదు, కానీ కొంతమందికి రొట్టె చేసేది కూడా చూపించాలి నా వీడియో అంటే రాని వాళ్ళకి కాదు ఫ్రెండ్స్, రాకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో. ఇలా బాగా ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా ప్రెస్ చేయడం ఏమంటే బాగా ఇట్లా ఉబ్బుకుంటుంది ఫ్రెండ్స్. ఇలా చూసారా ఫ్రెండ్స్, అంతే ఫ్రెండ్స్. మనకు లో ఫ్లేమ్లో పెట్టేసి అంతా నీట్గా అనేసేయాలి ఫ్రెండ్స్. అనేసి పిండి కొంచెం చల్లుకొని ఇలా వేసుకోవడం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా మూవ్ అవుతుందో చూస్తారా. ఇంతకుముందు మూవ్ అవుతుండలేదు, ఇప్పుడు ఎలా మూవ్ అవుతుంది చూడండి. ఇదంతా పిండి అతుక్కుంటుంది కదా ఫ్రెండ్స్, బండకి ఇది క్లీన్ చేసేసేయాలి. క్లీన్ చేసేసి పిండి వేసుకుని మళ్ళీ వేసుకోవాలి. ఇలా చపాతీ కర్ర తీసుకుని ఇలా ఇలా పట్టుకుని ఇలా నీట్గా సేమ్ చపాతీ లాగా రుద్దుకోవాలి. సేమ్ చపాతీ లాగే ఫ్రెండ్స్. ఎడ్జెస్ బాగా ప్రెస్ చే ఓవర్గా ప్రెస్ చేయకుండా స్మూత్గా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్ ఎడ్జెస్. అలాగైతే చీలిపోదు అనమాట మీకు. ఎడ్జెస్ స్మూత్గా ప్రెస్ చేయాలి. మనం చపాతీ ఎలా నాటుతామో అంత ప్రెజర్ పెట్టి నొక్కకూడదు ఫ్రెండ్స్, రొట్టి విరిగిపోతుంది. స్మూత్గా అనాలి ఇలా ఇలా. ఎంత బాగా అంటే అంత నీట్గా వస్తుంది ఫ్రెండ్స్ రొట్టి. చూసారా, ఎక్కడా చీలలేదు. మళ్ళీ సెంటర్లో కొంచెం ఇలాగ అనేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్, అయిపోయింది. మీరు టూ టైప్స్ రొట్టి చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చేత్తనైనా చేసుకోవచ్చు. మెయిన్ టిప్ ఏమంటే వేడి నీళ్ళు బాగా మరిగించాలి ఫ్రెండ్స్. ఆ మరిగించితేనే రొట్టి బాగా వస్తుంది. రొట్టి చేయడానికి రాని వాళ్ళు కూడా చేయొచ్చు వేడి నీళ్ళతో చేయడం వల్ల. మామూలు చల్ల నీళ్ళు వేసుకుంటే అందరికీ రావు ఫ్రెండ్స్, అది ఎక్స్పీరియన్స్ ఉండాలి చల్ల నీళ్ళు వేసుకుని రొట్టి చేయాలంటే. ఎందుకంటే పిండి ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఇస్తారనమాట. సారీ ఫ్రెండ్స్, పిండి ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఒకలా ఇడుస్తారనమాట. జిన్నలో పిండి కొడతారు కదా అంటారు కదా, అట్లా మేము జిన్న అంటాము. అదే ఒక్కొక్కరు స్మూత్గా ఇడుస్తారు, ఒక్కొక్కరు కొంచెం బరకగా ఉంటుంది. అలా ఎలాంటి టైపు పిండి అయినా వేడి నీళ్ళు వేసుకుని చేయడం వల్ల నీట్గా వస్తుంది. మీరు ఫస్ట్గా పెద్ద పెద్దవి చేయకోకుండా ఒక ఇంత చిన్న చిన్నవి చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చేస్తూ చేస్తూ ప్రాక్టీస్ అయిపోతుంది కదా, మీకు ఈజీగా వచ్చేస్తుంది రొట్టె చేయడం. ఒకేసారి పెద్దవి ఇప్పుడు నాలాగా చేయడం అంటే రాదు. అది ఫస్ట్ ఒక చిన్న చిన్నవి ట్రై చేయండి. ఇంట్లో ఒక రెండు ఒక త్రీ ఒక రెండు రొట్టెలు అయ్యాకంత పిండి తీసుకోండి. తీసుకుని ట్రై చేయండి ఒకసారి, పోతే వేస్ట్ అవుతాయి ఒకని. ఓకేనా? ట్రై చేసేసి నెక్స్ట్ టైం ఒకసారి వేస్ట్ అవుతుంది, రెండు సార్లు వేస్ట్ అవుతుంది, మూడు సార్లు వేస్ట్ అవుతుంది, పదే పదే వేస్ట్ కాదు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you to all.